అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సునీల్ కుమార్ జంగాల, గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్, ఖమ్మం. ఒక సంఘటన గురించి మీడియా మిత్రుల వద్దకు ప్రెస్ మీట్ పెట్టడానికి మేమందరం ఐఎంఏ డాక్టర్స్ అందరం రావడం జరిగింది. ఒక దురదృష్టకరమైన సంఘటన. సోషల్ మీడియాలో, సోషల్ ప్లాట్ఫామ్లో చనిపోయిన బాలుడికి చికిత్స చేశారు 3 రోజులు అనే ఒక ప్రచురణ రావటం జరిగింది. ఐఎంఏ డాక్టర్స్ తరఫున మేమందరం ఖండించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మాతో పాటు మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి, మాతో పాటు మీరు కూడా ఆ సోషల్ ప్లాట్ఫామ్స్ని ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ సహకారం కోరడానికి నేను ఈరోజు ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ఆ బాలుడు ఫస్ట్ నిమ్స్ స్టార్ హాస్పిటల్ వెళ్ళడం జరిగింది హైదరాబాద్లో. ఆ తర్వాత నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ తర్వాత లివర్ బయాప్సీ చేశారు అక్కడ. కానీ నిన్న ప్రచురించిన ఆర్టికల్లో ఫీవర్తో బాలుడు చనిపోయాడని చెప్పి రాశారు. ఆ బాలుడు చనిపోయింది cirrhosis of liver. Cirrhosis of liver అంటే మామూలుగా ఆల్కహాల్ తాగే వ్యక్తులకు వచ్చే జబ్బు అది. ఈ అబ్బాయికి ఎందుకు వచ్చిందో కారణం తెలియదు. ఆ కారణం తెలుసుకోవడానికి నిమ్స్ హాస్పిటల్లో బయాప్సీ చేయడం జరిగింది. ఆ బయాప్సీ రావడానికి 15 డేస్ పడుతుంది. మీరు 15 డేస్ తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ప్రిపేర్ అయిపోయి రండి అని చెప్పడం జరిగింది నిమ్స్లో. బట్ ఈలోపు ఈ తల్లిదండ్రులు ఎవరో చెప్పడం వల్ల ఎక్కడో పసర మందులు తాగిచ్చి ఆ అబ్బాయికి కామెర్లు అనేది బ్రెయిన్కి ఎక్కడం వల్ల యూరిన్ మత్తులోకి వెళ్ళిపోయి యూరిన్ తగ్గటం వల్ల మా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అడ్మిట్ చేసుకొని 4-5 డేస్ ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. పేషెంట్కి డయాలసిస్ అవసరం పడింది, వెంటిలేటర్ కేర్ అవసరం పడింది. ప్రతి చోట క్షుణ్ణంగా పరిశీలించి వైద్యం అందించడం జరిగింది. 4 డేస్ బాగానే ట్రీట్మెంట్ చేయించుకున్నారు. ఫిఫ్త్ డే పేషెంట్ సంబంధం లేని వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు రావడం జరిగింది. వస్తే, సార్ పేషెంట్ ఆల్రెడీ చనిపోయారు, మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారా అనే ఒక మాట అనటంతో అటెండెన్స్ అందరినీ పిలిచి నేను లోపలికి పంపించి కాళ్ళు చేతులు కదిలిస్తున్నాడా లేదా చూడండి, చూసిన తర్వాతనే మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి అంటే లోపలికి వెళ్ళి వచ్చిన అటెండెన్స్, ఆ వీడియోస్ కూడా అన్నీ ఉన్నాయి మా దగ్గర. సార్ కాళ్ళు చేతులు కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, వాళ్ళకి ఎవరికి తెలియదు సార్, వాళ్ళు ఎవరో బయట నుంచి వచ్చారు, మీరు మాత్రం ట్రీట్మెంట్ కంటిన్యూ చేయండి అనడంతో ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం జరిగింది. నిన్న ఉదయం మేము గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం, ఇంటికి వెళ్తా ఉన్నారు. ఫస్ట్ ఇంటికి వెళ్ళటం కరెక్ట్ పద్ధతి కాదు, బాలుడికి అది శిక్ష చేసినట్టు అవుద్ది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, చికిత్స చేయించుకోండి, కానీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దని చెప్పడంతో తీసుకెళ్లారు. ఆ తర్వాత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన ఈ ఆర్టికల్స్ రావడం జరిగింది. ఈ ఆర్టికల్స్ని ఐఎంఏ డాక్టర్స్తో పాటు మీడియా మిత్రులు కూడా మీరందరూ ముక్త కంఠంతో ఖండించాలని చెప్పేసి మా విజ్ఞప్తి. ఇలాంటి ఆర్టికల్స్ వల్ల పేషెంట్స్కి డాక్టర్స్ పైన ఉన్న నమ్మకం అండ్ డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ పాడయ్యే అవకాశం ఉంది. ఇది తద్వారా పేషెంట్సే చాలా నష్టపోతుంటారు. నేను వచ్చిన కొత్తలో 12 సంవత్సరాల క్రితం ఏమైనా సీరియస్ పేషెంట్స్ ఉంటే వెంటనే హైదరాబాద్ పంపించేవాళ్ళం, దారిలో చనిపోయేవాళ్ళు చాలామంది. కానీ ఇప్పుడిప్పుడే ఖమ్మంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చి బెస్ట్ క్రిటికల్ కేర్ వింగ్ తయారై, for example sir critical care head హైదరాబాద్లో ట్రైన్ అయి ఉన్నారు, మా critical care head best critical care wing తయారై హాస్పిటల్ క్రిటికల్ కేర్ ట్రీట్మెంట్ అందిస్తున్నాము. సో ఇప్పుడిప్పుడే ఆ చేంజ్ అనేది స్టార్ట్ అయింది. దయచేసి దీన్ని సపోర్ట్ చేయండి.
నిజ నిర్ధారణ చేసుకొని వార్తలు రాయాలనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వచ్చే ఆర్టికల్స్ని నా విజ్ఞప్తి. అండ్ మీరు కూడా మాతో పాటు ఈ ఆర్టికల్స్ని ముక్తఖండంతో ఖండించాలనేది నా విజ్ఞప్తి.
యాక్చువల్లీ నేను నిన్నటి నుంచి నేను ఆవేదన చెందుతున్నాను. ఎందుకంటే ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఇలాంటి అభియోగాలు వస్తున్నాయి ఎందుకు అని బాగా మదన పడుతున్నాను. సో ఇలాంటి న్యూసెస్ మీరు అది రూమర్గానే అనుకోవాలి. లైక్ ఈ ఫేక్ న్యూస్ని ఎవ్వరు లైక్ దాన్ని ఫేక్ న్యూస్గానే పరిగణించాలి. మీరు మేము అందరూ ఖండించాలి. అలా అవుతానే మనం కరెక్ట్ ట్రీట్మెంట్ పేషెంట్స్కి ఇవ్వగలుగుతామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫేక్ న్యూస్ వల్ల మాలాంటి వాళ్ళు, మేము కరెక్ట్గా పనిచేసే వాళ్ళకు కూడా అరే ఏదన్నా ట్రీట్మెంట్ ఇస్తే మరి ఏమవుతుందో అని అలాంటి భయం మాకు కలగకుండా చేయాలి. అది ఎట్ లాస్ట్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ మిస్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా మనకు కరెక్ట్ న్యూస్ అనేది ప్రోత్సహిస్తే పేషెంట్స్ అయినా ఎవరైనా కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. దయచేసి డాక్టర్స్ ఎప్పుడైనా పేషెంట్స్ ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళని బ్రతికించడానికి ట్రై చేస్తారు. ఎవరు కూడా లైక్ వీళ్ళు సీరియస్గా ఉన్నారు మేము చెయ్యము అని ఎవ్వరు అనరు. ఎంత పోరాటము తుది దాకా వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు. యాజ్ ఏ డాక్టర్ మాకు ఒక ఓత్ ఉంటుంది. ఎవరైనా కూడా ఏ జాతి మతం ఎన్ని డిఫరెన్సెస్ ఎవరు ఉన్నా కూడా వాళ్ళని బ్రతికించడమే మా ప్రధాన కర్తవ్యము, మా ప్రయారిటీ అంతాను. సో ఏదైనా ఇప్పుడు లివర్ ఫౌండేషన్ చేసాము, ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్కి మా చేసినంత సహాయం మేము చేయలేసాము, ఫ్రీగా చేస్తున్నాం. సో అందుకని దయచేసి ఎవ్వరూ కూడా డాక్టర్స్ ఇలా డాక్టర్స్ అలా అని అనకండి. ఎందుకంటే కష్టపడి 5.5 ఏళ్ళు చదివిన తర్వాత 3 సంవత్సరాలు మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు చేసిన తర్వాత అట్లీస్ట్ 15 ఇయర్స్ మా ఎవ్రీ డాక్టర్ 15 ఇయర్స్ చదువుకే కేటాయిస్తాడు, తర్వాత ప్రాక్టీస్ చేస్తారు. సో ఎవ్వరూ కూడా ఏ డాక్టర్ అయినా కూడా ఏ పేషెంట్ని ఇబ్బంది గురి చెయ్యరు. సో ఈ పాయింట్ మీరు తెలుసుకోవాలి అందరూ.